నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వంలో జనసేన అధినేత, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పర్యావరణం, అటవీ శాఖ, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని విశాఖ పశ్చిమలో పారిశ్రామిక ప్రాంతమైన నౌసేన బాగ్ సింధియా మధ్య కిలోమీటర్న్నర మేర రోడ్డు మధ్యన డివైడర్పై 1000కి పైగా మొక్కలు కడియం నర్సరీ నుంచి తెప్పించి మొక్కలు నాటే కార్యక్రమం మల్కాపురం ఐఓసీ కూడలి వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్, పశ్చిమ నియోజకవర్గం జనసేన నాయకులు పీలా రామకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో విపరీతమైన కాలుష్య నివారణకు ఈ వన మహోత్సవం బాగా ఉపయోగపడుతుందన్నారు. నియోజకవర్గంలో కూటమి కార్యకర్తలు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలన్నారు. కార్యక్రమంలో జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ 33వ కార్పొరేటర్ బీసెట్టి వాసంతలక్ష్మి, పారిశ్రామిక ప్రాంత జనసేన నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి వీరా సురేఖ ఇంద్రజిత్, ధర్మేంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ సార్ ఎలా సార్ కొద్దిగా సైడ్కి సార్, సార్ కొద్దిగా.
చిన్నని కూర్చో చిన్నని.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జనసేన నాయకులు, మా ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి, అలాగే విశాఖ వెస్ట్ సీనియర్ నాయకులు పీలా రామకృష్ణ గారు, మరియు తెలుగుదేశం కార్పొరేటర్లు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే మా హార్టికల్చర్ ఆఫీసర్ జీవీఎంసీ గారు, అందరి సమక్షంలో వన మహోత్సవం. ఎందుకంటే ఇది ఆకాంక్ష పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడవుల శాఖ మాత్యులుగా ఉంటూ ఈ మొక్కలు, వనాలు తాలూకా ప్రాముఖ్యతని తెలియచేస్తున్నారు. ఇదంతా గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆ సందర్భంగా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ మెయిన్ రోడ్లో టీం రాజకీయం అనే ఒక ఆర్గనైజేషన్ ఏదైతే జనసేన పార్టీకి అనుసంధానంగా పనిచేస్తుందో వాళ్ళ ఆధ్వర్యంలో జీవీఎంసీ సంయుక్తంగా దీనికి అడాప్ట్ చేసుకొని సుమారు 2-3 కిలోమీటర్లు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. అద్భుతంగా మంచి వాతావరణంలో ఈ మొక్కల పెంపకంకి అడాప్ట్ చేసుకున్నారు. 3 సంవత్సరాలు వీళ్ళు దత్తత తీసుకుని మొక్కలు పెంచడానికి టీం రాజకీయం జన సైనికులు నిర్ణయించుకున్నారు. దానికి జీవీఎంసీ వారు కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిణామం. జీవితంలో, జీవనంలో ఒక భాగం. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో మొక్కలని కొట్టడం మీదే దృష్టి పెట్టారు గత 5 సంవత్సరాలు. ఎందుకంటే నేను బయటకు వస్తే మొక్క ఎగిరిపోవాలన్నటువంటి ఆలోచనతోనే జరిగింది తప్ప ఈ మొక్కల వల్ల ఉపయోగం ఏమిటి, మానవుడు ఈరోజు నిలబడ్డాడు అంటే ఈ చెట్ల వల్లే అన్న విషయం మరిచిపోయి బిహేవ్ చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న చెప్పడం, మంగళగిరి వన మహోత్సవంలో చెప్పారు, 28% ఉంది ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మొక్కల తాలూకు విస్తీర్ణం, దాన్ని 50%గా టార్గెట్ నేను పెట్టుకున్నాను అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చెప్పడం జరిగింది.
పవన్ కళ్యాణ్ సార్కి జన్మదిన శుభాకాంక్షలు. వనదేవత ఆశీస్సులు సార్కి ఎల్లవేళలా ఉండాలి. జననాయకులందరూ కలిసి ఈ విధంగా వన దేవతల స్వరూపంగా మారి ఈ కాలుష్యాన్ని నివారించడానికి కంకణం కట్టుకున్న ఈరోజు చాలా శుభదినం. దీన్ని కంటిన్యూ చేస్తే జీవీఎంసీ తరపుని అడాప్షన్స్ ఇవ్వడానికి పార్క్స్ కానీ, ఓపెన్ స్పేసెస్ కానీ, రోడ్ సెంట్రల్ మీడియన్స్ కానీ ఇవ్వటం జరుగుతుంది. మన వైజాగ్ అదృష్టం ఏంటంటే ఈ మంచి ప్రజలు ఇక్కడ ఉన్న కారణంగా వాళ్ళు ఒక టీం వర్క్తో హుదూద్ తర్వాత కూడా తన చెట్లను తను కాపాడుకోవడానికి ఎక్కువగా చేయూతనిచ్చారు. అందువల్ల స్టేట్ మొత్తం 28% గ్రీన్ కవర్ ఉంటే విశాఖపట్నానికి 35% గ్రీన్ కవర్ ఉంది. సో ఇంకొక 15% మనం ఈ ఏడాది వచ్చే ఏడాది కంకణం కట్టుకొని చేయగలిగితే ఖచ్చితంగా పవన్ సార్ చెప్పినట్టు 50% మనం తక్కువ దూరంలో ఉన్నాం, వేగంగా చేరుకోగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చిన మాకు ధన్యవాదాలు.
తెలియజేసుకుంటూ ముందుగా మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు.
మా అన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని మొత్తం రాష్ట్రం అంతా వన మహోత్సవం అన్న పేరుతో మొక్కలు నాటడం, వాటికి సర్వీస్ చేయాలనే విధానంలో ప్రతి జన సైనికులు కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. అదే విధానంలో విశాఖ జిల్లాలో గత ప్రభుత్వంలో పర్యావరణానికి నోచుకోలేదు, అదే పర్యావరణాన్ని మళ్ళీ పరిరక్షించాలనే ధీటుగా మేమందరం కూడా ముందుకు వచ్చి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
ఈరోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శివశంకర్ గారు కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ జీవీఎంసీ తరఫున హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు కానీ, మా జన సైనికులు కానీ, మరీ ముఖ్యంగా టీం రాజకీయం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వన మహోత్సవం అనే పవన్ కళ్యాణ్ గారి పిలుపునిచ్చే కంటే రెండు నెలల ముందే ఈ యొక్క కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి అత్యంత దగ్గరుండేది పర్యావరణం పరిరక్షించాలని, అలాంటి పర్యావరణాన్ని పరిరక్షిద్దామని టీం రాజకీయం వాళ్ళు ఒక 2 నెలల ముందే ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని మొదలుపెట్టడం, జీవీఎంసీ వారితో నిరంతరం, హార్టికల్చర్ వారితో నిరంతరం దీని మీద పర్మిషన్స్ కోసం తిరగడం, ఏ రకమైన మొక్కలు నాటాలో అనేది వాళ్ళని అడగడం, తెలుసుకుని ఈ స్ట్రెచ్ మొత్తం కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది.
కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఆయన మొదటి ప్రశ్న అసెంబ్లీలో పొల్యూషన్ మినిస్టర్గా పంచాయతీరాజ్ ఎలాగుంది, పొల్యూషన్కి సంబంధించినటువంటి మినిస్టర్గా మొదటి ప్రశ్న వేసే అవకాశం నాకు వస్తే ఆ ప్రశ్నకి సమాధానం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి ఒక అంటే పూర్తిగా అనలైజ్ చేసి యాక్చువల్గా చూసినప్పుడు బాగా అవగాహన తెచ్చుకుని ముందుగానే ఆ ప్రశ్నకి ఆ మొట్టమొదట అసెంబ్లీలో ఒక మంత్రిగా ఆయన సమాధానం చెప్పేటువంటి అవకాశం, ప్రశ్న వేసే అవకాశం నాకు దక్కటం, మన ప్రాంతం గురించి ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి కాలుష్యం గురించే ఆ ప్రస్తావన రావటం, మరలా త్వరలోనే విశాఖపట్నానికి వారు వచ్చి ఈ బౌల్ ఏరియా ఏదైతే ఉందో ఈ బౌల్ ఏరియాలో డెఫినెట్గా ఈ ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానీ లేకపోతే ఈ ఉండేటువంటి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి వైజాగ్లో ఉండేటువంటి ఈ కాలుష్యానికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా నివారణకు ఆయన చర్యలు డెఫినెట్గా ఉంటాయని ఆ రోజు సమాధానం ఇవ్వడం సంతోషం. మరి ఇలాంటి సందర్భంలో ఈరోజు ఆయన జన్మదినానికి కూడా పురస్కరించుకొని వారిని అత్యంత అభిమానించేటువంటి వారు అందరూ కలిపి ఈ పర్యావరణాన్ని మరి రక్షించడానికి ఒక ప్రోగ్రాం తీసుకోవడం సంతోషం. వారి మరిన్ని జన్మదినాలు ఇలాంటి జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి కాలుష్య నివారణ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు ఇంకా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.